ఏపీ ప్రజలు చాలా షార్పు. ఏదో అమాయకులు, అవివేకవంతులు, అజ్ఞానవంతులు అని రాజకీయ పార్టీలు గనక ఆలోచిస్తే ఖచ్చితంగా తప్పులో కాలేసినట్టే అవుతుంది. 2014 విభజన తర్వాత ప్రజల తీర్పు ఎలా ఉంది అని గమనిస్తే రాష్ట్రాన్ని విభజించిన కాంగ్రెస్ పార్టీని శాంతం కంప్లీట్గా అధపాతాళానికి తొక్కేసి పక్కన పెట్టేశారు. కాకపోతే అప్పుడు Chandrababu నాయుడు గారికి ఎందుకు అవకాశం ఇచ్చారంటే ఖచ్చితంగా ఒక అనుభవం ఉన్న నాయకుడు కావాలి ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి ఆయనకు అవకాశం ఇచ్చారు. అయితే అక్కడ కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు ఏ రకంగా కసి తీర్చుకున్నారో 2014 చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నంతసేపు ఒక ఏలు ఏలిన కాంగ్రెస్ పార్టీని విభజన తర్వాత ప్రజలు తలుచుకుని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. అంటే ఎంత షార్ప్ అర్థమవుతుంది. మరొకసారి 2019 వచ్చేసరికి Chandrababu ను పక్కన పెట్టేశారు. అప్పటి వరకు Chandrababu అవసరం, Chandrababu చాలా తోపు, Chandrababu గారు లేకపోతే రాష్ట్రం ఏమైపోద్దని ఆలోచించి పట్టం కట్టిన ప్రజలు 2014లో 2019 వచ్చేసరికి 5 ఏళ్ళు సమయం ఇచ్చినా కనీసం రాజధాని పూర్తి చేయలేదు, కనీసం పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేదు, ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చలేదు, అవి చూపించి మళ్ళీ నేను వస్తేనే ఇవన్నీ పూర్తవుతాయి అని చెప్పి ఎలక్షన్కి వెళ్ళడం, అది నచ్చక ఆయన పక్కన పెట్టేశారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. అయితే ఈసారి కూడా అంతే షార్ప్గా ఆలోచిస్తారు జనం. ఎందుకంటే ఎడ్యుకేటెడ్ కానీ, అన్ఎడ్యుకేటెడ్ కానీ, మేధావులు కానీ, లేదంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పల్లె ప్రజలు కానీ ఒక ప్రభుత్వాన్ని ఎంచుకునే విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు గత కొన్ని ఏళ్లుగా, కొన్ని టర్మ్స్గా చాలా ఆలోచనాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు మేము 4000 ఇచ్చేస్తామనో, లేదంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 ఇచ్చి విద్యార్థిని చదివించేస్తామనో, 50 ఏళ్ళకి పింఛన్ ఇచ్చేస్తామనో, 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళ వరకు మహిళలందరికీ 1500 ఇచ్చేస్తామనో, ఇవన్నీ వాళ్ళు నమ్ముతారా లేదంటే అవి పెద్ద చర్చనీయాంశం అవ్వట్లేదు. ఎందుకంటే అంత పోటాపోటీ పడి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ప్రకటించలేదో అక్కడే ఒక్కసారిగా ప్రజల ఆలోచన మొదలైంది. ఎన్నాళ్ళు చెప్పిన మాట, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చేయలేకపోతున్నాను అంటే ఆయన వల్లే కాలేంది, Chandrababu వల్ల అవుతుందా అనే ఆలోచనలు అయితే పడ్డారు. అయితే ఇది ఇక్కడ చాలా షార్ప్గా ఆలోచిస్తున్నారు ప్రజలు. ఆ షార్ప్గా ఆలోచించే ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోగలుగుతారా Chandrababu గారు అనేది ఇక్కడ కీలకం. ఈ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోగలరు అని గనక Chandrababu నమ్మితే తిరుగులేని మెజార్టీతో Chandrababu గారు గెలిచేస్తారు, అందులో నో డౌట్. ఇక్కడ నమ్మకం మీద Chandrababu గారు గెలుపు డిసైడ్ అయింది. లేదు అంటే కనుక ఖచ్చితంగా ఓటమి పాలవుతారు అనేది కొన్ని సర్వేలు చెప్తున్నాయి. మరి ఏం జరుగుతుందో చూద్దాం.